దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న మహిళల కోసం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అద్భుతమైన పథకం వైఎస్ఆర్ చేయూత. 45 ఏళ్ళ నుంచి 60 ఏళ్ల వరకు ఉన్న వాళ్ళని ఎవరు పట్టించుకోకపోవటం వల్ల వారు ఎంతో ఇబ్బందులు పడుతుంటే వారికి ఆర్థికంగా భరోసా ఇవ్వటానికి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి దాదాపుగా ఈ రాష్ట్రంలో 26,98,000 మందికి ఈ 4 సంవత్సరాలు గాను 19,189 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా మన పుత్తూరు అర్బన్లో చూస్తే ఈ 4 సంవత్సరాలు గాను 17 కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే పుత్తూరు రూరల్కి 9.58 కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే వడమాలపేటకి ఈ 4 సంవత్సరాలు గాను 13.30 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే 4 సంవత్సరాలకు గాను మన 3 అంటే పుత్తూరు అర్బన్, రూరల్, వడమాలపేటకి 40 కోట్లు ఇవ్వడం జరిగిందంటే ఇక ఈ రాష్ట్రంలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఎన్ని మండలాలు ఉన్నాయి, దాంట్లో ఉన్న ప్రతి పేద మహిళకి 45 ఏళ్ల నుంచి 60 లోపల ఉన్న పేద మహిళకి, ఎలిజిబిలిటీ ఉన్న మహిళకి 19,189 కోట్ల రూపాయలు ఇచ్చారు అంటే జగనన్నకి మీ మీద ఎంత అభిమానం, ప్రేమ, ఒక పెద్ద కొడుకులాగా ప్రతి కుటుంబానికి చేస్తున్నారో మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ 14 సంవత్సరాలు అధికారంలో ఉంది. ఏ రోజైనా ఈ 45 ఏళ్ల నుంచి 60 ఏళ్ల లోపు వాళ్ళకి ఒక పథకం పెట్టడం కానీ, వారికి ఆర్థిక భరోసా ఇవ్వడం కానీ, వారికి జీవితంలో సంతోషాన్ని అందించడం కానీ చేశారని నేను అడుగుతున్నాను. ఈరోజు కడుపులో ఉన్న బిడ్డ నుంచి ముసలి అవ్వ వరకు ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక పథకం ద్వారా అండగా నిలబడి అందరి కష్టాలు దూరం చేస్తున్న వన్ అండ్ ఓన్లీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గర్వంగా చెప్పగలను.